రాధా గాంధీ స్టేట్ మైనార్జ్ డిపార్ట్మెంట్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాజీ శాసనసభ్యులు ఈ ముస్తాన్ గారు వారి కొడుకు జ్ఞాపకార్థం గత గడిచిన రెండు మూడు సంవత్సరాల క్రితం ఓ రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది ఆ రోజు నుంచి కూడా ఆయన కొడుకు జ్ఞాపకార్థం నిత్యం అందరికీ ఏదో రకంగా ఉపయోగపడుతూ విధంగా ఈ ఏరియాలో సొంత ఆయన నిర్మాణం సుమారు కోటి రూపాయలు ఖర్చు వచ్చేసి ప్రజల కోసం ఇక్కడ ఈ ఏరియాలో ఉండే ప్రజల కోసం మసీద్ నిర్మాణం చేయడం జరిగింది ఈ ఈరోజు ఈ మసీదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది మస్తాలన్న గారు వారి కొడుకు అజారుద్దీన్ పేరు మీద ఇలాంటి సేవ కార్యక్రమం శాంతి చేకూరాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రజల మస్తానవల్లి గారి కుమారుడు రోడ్ యాక్సిడెంట్లు మరణించినటువంటి నేపథ్యంలో హజార్దన్ జ్ఞాపకార్థం ఒక మత సామరస్యానికి నిలువుగా అన్ని మతాల వాళ్ళు ఏర్పాటు చేయడం అది ఈరోజు మహాశివరాత్రి ఒక మత సామరస్యానికి వెళ్ళి చూసిన పద్ధతుల్లో ఇక్కడ అన్ని మతాల వారిని కూడా ఆహ్వానించి ఈరోజు జరిగినటువంటి ఈ మసీదు ప్రారంభోత్సవం భవిష్యత్తులో లౌకిక వాదానికి చిహ్నంగా కొనసాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ తిరిగి రానటువంటి లోకాలకు వెళ్ళినటువంటి యజార్జును తీసుకొని రాలేకపోయినప్పటికీ వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం బట్టి జీవితాంతం ప్రజలు జీవించినంత కాలంలో వారిని గుర్తు చేసుకున్న పద్ధతిలో ఈ కార్యక్రమం అభినందిస్తా ఉన్నాను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మన మస్తాన్ అలి గారి కుమారులు గారు వారి ఈ మసీదు మహాశివరాత్రి సందర్భంగా అన్ని మతాల వారిని అన్ని పార్టీల వారిని లౌకిక పార్టీల నాయకులందరూ ఆహ్వానించారు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నేను మా రాష్ట్ర కార్యదర్శి మా జిల్లా కార్యదర్శి మిగతా మిత్రులందరూ కూడా మేము హాజరయ్యాము ఈ సందర్భంగా ఒక మైనారిటీ సోదరులకు ఉపయోగపడే పద్ధతిలో ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేసి వారి స్ఫూర్తి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఒక దురదృష్టకరమైన సంఘటనలో చనిపోయినటువంటి తన కుమారుని యొక్క స్మృత్యర్థం ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టిన భారతదేశంలో అన్ని మతాల వారు హిందువులు మెజార్టీ ఉన్నప్పటికీ మైనార్టీలు ముస్లింలు క్రైస్తవులు పార్సీ అందరం కూడా కలిసి జీవిస్తా ఉన్నాం అదే పద్ధతి లౌకిక రాజ్యాంగంగా ముందు గుర్చుకోవడానికి ఇవాళ భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు కాంగ్రెస్ పార్టీ లాంటి లౌకిక పార్టీలు అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటూ వా అభివృద్ధిని మృతికి ఘనంగా నివాళులర్పిస్తూ మరోవైపు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మస్తాన్ వల్లి గారిని కూడా అభినందిస్తాం